క్రిస్టియన్స్ తర్వాత ముస్లిమ్స్ అని అన్నారు.
muslim.
నాకు క్రిస్టియన్స్ కూడా నా కస్టమర్స్ ఉన్నారు, ముస్లిమ్స్ కూడా నా కస్టమర్స్ ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు ప్రాక్టికల్గా కూడా చూపించుకున్నారు.
హ్మ్.
ఎందుకంటే ఒక రియల్ ఎస్టేట్ వ్యక్తి ఉన్నారు, వాళ్ళ ఆఫీస్లో అందరు కూడా ముస్లిమ్సే ఉన్నారు. అదే ముస్లిం ఏరియా కాబట్టి వాళ్ళ ఆఫీస్లో ఎంప్లాయీస్ అందరినీ నియర్ బై ఉంటారు కాబట్టి ముస్లిమ్స్ అంతా వాళ్ళ కొంచెం చదువుకున్నటువంటి వాళ్ళందరినీ, అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కూడా ఒక 20 మంది పెట్టుకున్నారు. అంటే హెడ్ ఆఫ్ the department ఎవరైతే వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి నమ్మినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు ముస్లిం కానీ christian కానీ మా సార్ నమ్మింది కాబట్టి మేము కూడా ఇది చూపించుకుంటామని చెప్పి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి వాళ్ళందరికీ చూపిస్తే ముస్లిమ్స్ అందరు చూపించుకున్నారు ఆ రోజు.
హ్మ్.
క్రిస్టియన్స్ విషయంలో ఏంటంటే hindu అమ్మాయిలు వాళ్ళు ఒకటే కొలీగ్స్ కాబట్టి, ఒక జాబ్ ఎంప్లాయీస్ కాబట్టి వాళ్ళకి మంచి జరిగితే వాళ్ళు ఇంకొకరు చెప్పడం, వాళ్ళు వాళ్ళు ఒకరు చెప్పడం అంటే జరుగుతుంది. అలాంటి వాళ్ళు కూడా నమ్ముతున్నారు. ఇక్కడ క్రిస్టియన్స్ ఎవరు లేరండి వాస్తవంగా, హిందువులే కదా మొత్తం. కాకపోతే కన్వర్టెడ్ క్రిస్టియన్స్, వాళ్ళ పేరు నాగరాజ్ అని ఉంటుంది, లేకపోతే భాగ్యలక్ష్మి అని ఉంటుంది, వీళ్ళే వీళ్ళే వాళ్ళు కన్వర్టెడ్ క్రిస్టియన్స్ అని చెప్పి వాళ్ళ నమ్మకం, వాళ్ళ యొక్క మైండ్ డైవర్ట్ చేసుకొని పక్కదారి వెళ్ళిపోతారు తప్ప వాళ్ళు కూడా హిందువులే.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు హిందువులే, వాళ్ళ తాత ముత్తాతలు హిందువులే, వాళ్ళందరూ హిందువులే.
హ్మ్.
కాకపోతే వాళ్ళు ఏంటంటే ఇక్కడ కొన్ని పద్ధతులు, కొందరి వ్యవహారాలు నచ్చక, లేకపోతే వాళ్ళకి విశ్వాసం లేక, దానిపైన అవగాహన లేక, శాస్త్రపరమైనటువంటి బెనిఫిట్స్ తెలియక వాళ్ళు ఏదో వక్ర మార్గంగా, దానికి తోడు క్రిస్టియన్స్ ఏం చేస్తున్నారంటే వాళ్ళ మత ప్రచారం చేసుకొని వాళ్ళ కమ్యూనిటీ పెంచుకోవడానికి, వాళ్ళ కమ్యూనిటీ పెంచుకోవాలి కాబట్టి వాళ్ళది అదే అనమాట.
హ్మ్.
అంటే హిందువులు ఎవరి మతం మార్చరు ఇంతవరకు, ఏ చరిత్రలో ఎక్కడ లేదు.
హ్మ్.
క్రిస్టియన్స్ ఏం చేస్తారంటే ఒకడు మారిందంటే 10 మందిని వాడు మార్చడానికి ప్రయత్నం చేస్తారు.
హ్మ్.
hindu ఏం చేస్తారు, అలాంటి ఏ hindu కూడా ఒకరిని మార్చడానికి ప్రయత్నం చేయడు ఎప్పుడు కూడా. కాబట్టి hindu ధర్మం అనేటువంటిది ఎప్పుడు కూడా ఇది ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా హితం చేసేటువంటిది కానీ నష్టం చేసేటటువంటిది hindu ధర్మం కాదు.
హ్మ్.
ఇది స్పష్టంగా మనం గుర్తుపెట్టుకోవాలి. చరిత్ర తీసుకోండి, హింసకు తానివ్వనటువంటిది ఏదైతే ధర్మం ఉంది అంటే hindu ధర్మమే. మిగతా అన్ని హింసాత్మకమైనటువంటి ధర్మమే చూస్తూ మనం ప్రాక్టికల్ కూడా చూస్తున్నాం కదా. ఇప్పుడు దేశాలు దేశాలు కొట్టుకుంటున్నాయంటే దానికి కారణం ఎవరుంటారు? వేరే దేశాల వాళ్ళు ఏ ఏ కమ్యూనిటీ ఉందో ఆ కమ్యూనిటీ కదా కొట్టుకునేది. కాబట్టి ఈ రోజున పాలస్తీనాల తర్వాత ఇజ్రాయెల్ కొట్టుకుంటున్నారంటే కారణం ఎవరు దానికి? అట్లా ఒక దేశాలు కూడా కొట్టుకుంటున్నాయి అంటే వాళ్ళ యొక్క మెంటాలిటీ అది, వాళ్ళ యొక్క పుట్టుక జన్మము అది అనమాట. కాబట్టి ఒకప్పుడు పూర్వం హిందువులు ఉన్నప్పటికీ వాళ్ళు మానసికమైనటువంటి మెంటాలిటీ చేంజ్ కావడం వలన, క్రూరత్వ లక్షణాలు కొందరిలో రావడం వలన ఆ క్రూరత్వమైన లక్షణాలనే మా మతము అనేటటువంటి అభిప్రాయంతో వాళ్ళు ఆ చెడు పనులు చేసుకుంటూ వస్తున్నారు. అదే hindu ధర్మంలో ఉండి సత్యం, అహింస, ధర్మము, పద్ధతులు, వ్యవహారాలు అని ఎప్పుడైతే మనం అనుకుంటున్నామో అప్పుడు ఖచ్చితంగా మనకి hindu ధర్మము అందరికీ సర్వే జనా సుఖినో భవంతు అన్నప్పుడు, సర్వే జనా సుఖినో భవంతు అంటే సర్వ జనాలు అంటే, సర్వజనాలు అంటే ఇంట్లో కేవలం హిందువులే వస్తారా? రాదు కదా.
అందరొస్తారు.
సర్వే జన సుఖినో భవంతు అనేది hindu ధర్మం యొక్క ఒక మాట.
హ్మ్.
ఆ మాట కేవలము hindu ధర్మం అంటుంది కానీ ఇంకా మిగతా వాళ్ళు అనట్లేగా. కాబట్టి మన hindu ధర్మంలో ఏంటంటే అందరూ బాగుండాలి అనేటువంటి కోరుకునే ఏకైక ధర్మం ఏదైతే ఉంది అంటే hindu ధర్మం అని చెప్పేసి స్పష్టంగా చెప్పొచ్చు.
హ్మ్.